ప్రముఖ తెలుగు అభ్యుదయ రచయిత మహీధర రామ్మోహన్ రావు గారి వర్ధంతి నేడు. తూర్పు గోదావరి జిల్లా ముంగండ అగ్రహారంలో జన్మించిన రామ్మోహన్ రావు గారు తన 7 ఏళ్ల వయసులోనే ప్రముఖుల రచించిన రచనలను చదవడం అలవాటు అయ్యింది. స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్లిన రామ్మోహన్ రావు గారు కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేశారు. ఆయన రచనల్లోనూ జీవితంలోనూ కమ్యూనిజాన్ని అనుసరించారు. విశాలాంధ్ర దినపత్రికలో జర్నలిస్టుగా పనిచేశారు. తెలుగులో పలు చారిత్రక నవలలు రాశారు. ఆ నవలల్లో కొల్లాయి గట్టితేనేమి అనే నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్యపీఠ పురస్కారం లభించింది. పుట్టింది పెరిగింది సనాతన సాంప్రదాయ యజ్ఞ యాగాదుల కుటుంబంలోనే అయినప్పటికీ అభ్యుదయ భావాలతో జీవించిన రామ్మోహన్ రావు గారు అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు. ఆయన సుమారు 15 నవలలు, అనేక రచనలను అనువదించారు. తెలంగాణలో జరిగిన సాయుధ పోరాటాన్ని సమర్థిస్తూ ఆ చారిత్రక నేపథ్యాన్ని ఓనామాలు అనే నవలలో విపులంగా వ్రాశారు. మహీధర రామ్మోహన్ రావు గారు 2000 సంవత్సరము అక్టోబర్ 6న మరణించారు.